ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్న బియ్యంతో చికెన్ బిర్యానీ వండుకుందాం. ఇదిగోండి చిన్నదాన ఇది. ముందుగా చికెన్ని పసుపు ఉప్పుతో కొద్దిగా మ్యారినేట్ చేసుకుంటున్నాను. చేసుకొని దీన్ని ఆయిల్లో ముందు డీప్ ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఉప్పు పసుపు మాత్రమే వేసానండి, తర్వాత మ్యారినేట్ చేసుకుందాం. ఇంకోండి ఆయిల్ వేడెక్కిపోయింది. ఇందులోని ముక్కలన్నీ వేసుకొని ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై చేసుకోమండి, ఎందుకంటే దీని తర్వాత పెరుగుతోని మసాలాలతో మ్యారినేట్ చేసుకోవాలి. అందుకు కపడా సబ్ సూఖా భీ నహీ సార్. ఇదిగోండి ఇందులోని దుంపలు కూడా వేసుకుందామండి ఈ బిర్యానీలోని. చిన్న చిన్నదాన బిర్యానీ కదా అందుకు. ఇదిగోండి దుంపల్ని కొద్దిగా ఫుడ్ కలర్ వేసి సాల్ట్ వేసి దుంపల్ని బాగా ఉడకపెట్టేసుకుందాం అండి. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకుందాం, రెడ్ వస్తుంది, టేస్ట్ అందంగా ఉంటాయి కలరు. ఇందులోని సాల్ట్ వేసి ఉడకబెట్టి దీనికి కూర కోసం మ్యారినేట్ కావాల్సిన సామాన్లు చూడండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది చికెన్ మసాలా అండి, ఇది గరం మసాలా, ఇది జీరా పౌడర్, ఇది రెడ్ చిల్లీ పౌడర్, ఇది ధనియా పౌడర్, ఆ తర్వాత షాన్ బిర్యానీ మసాలా అండి చూడండి. తర్వాత పెరుగు ఒక కప్పు, చిన్న కప్పుతో తీసుకున్నాను, దీంట్లో హాఫ్ అయింది అంతే అండి. అత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇదిగోండి సాల్ట్ కూడా తీసేసుకున్నాను అంతే. ఈ మసాలాలన్నీ ఇప్పుడు కూర పెడతాం చూద్దాం, సారీ రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ త్రీ తీసుకున్నాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చికెన్ని నూనెలో వేపేసుకున్నాం. ఇప్పుడు చికెన్ వండుకుందామండి. ఇదిగోండి కడాయి పెట్టుకున్నాం, ఆయిల్ వేడైతే ఇందులోని మనం చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఇందులో సర్సో ఆయిల్ వేసుకుంటానండి. సర్సో ఆయిల్ కొద్దిగా టేస్ట్గా ఉంటుంది చికెన్ నాన్ వెజ్ ఐటమ్స్కి. సర్సో ఆయిల్ని పొగలు వచ్చినంత వరకు వేడి చేసుకోవాలండి, లేకపోతే వాసన వస్తుంది, పచ్చి వాసన. ఇంకోండి బాగా వేడైపోయింది, పొగలు వస్తున్నాయి కదా, ఇందులో ఆనియన్స్ వేసుకుందాం.
ఇదిగోండి ప్యాజ్ రెడ్ అయిపోయింది, ఆనియన్, ఇందులోని చికెన్ వేసేసుకుందాం. దీన్ని ఎక్కువసేపు వేపుకోమండి, కొద్దిసేపు వేపుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ముందు నుంచి నేను ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను చికెన్ కదా, కొద్దిసేపు వేపుకుందాం. వేసుకొని దీంట్లో మసాలాలన్నీ వేసేసుకుందాం. ముందుగా ఇందులో పెరుగు వేసుకుందాం అండి, ఎందుకంటే నీరు నీరుగా ఉంటుంది, మసాలాలు బాగా వేగుతాయి. ఇదిగోండి పెరుగు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోని ముందుగా తీసి ఉంచిన మసాలాలన్నీ వేసేసుకుందాం. మసాలా వేగినంత వరకు చికెన్ వండుకుందాం అండి. ఇదిగోండి చికెన్ బాగా వేగుతుంది. ఇప్పుడు సైడ్ని మనం ముందుగా బియ్యం తీసుకొని కడుక్కుందామండి. ఇదిగోండి నేను ఒక జగ్గుతోని ఇంత, ఇది బస్మతి బియ్యం అండి, చిన్నదాన. ఇదిగోండి చిన్న చిన్న షార్ట్ గ్రెయిన్ బస్మతి బియ్యం అండి. ఇదిగోండి దీన్ని నేను ఒక జగ్గు తీసుకున్నాను. ఇదిగోండి స్టీల్ జగ్గుతోటి ఒక జగ్గు తీసుకున్నాను. ఇదిగోండి దీన్ని కడుక్కొని సైడ్ పెట్టుకుందాం. దీన్ని పొంగించాలి అవసరం లేదండి, ఖాళీ కడుక్కొని సైడ్ ఉంచుకుందాం. ఇదిగోండి మసాలా బాగా వేగిపోయింది. దీన్ని చికెన్ కొద్దిగా ఉడకడం కోసం అడుగంటకుండా నీ అడుగంటకుండా ఉండడం కోసం నీరు వేసుకుందాం అండి. ఎక్కువ కాదు, కొద్దిగా. చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది వేపుతున్నప్పుడే, అప్పటికి కొద్దిగా ఇంకా బాగా వేగితే బాగుంటుంది అందుకు. ఇదిగోండి ఇదిగోండి నీరు వేసుకున్నాను. తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత దీన్ని దించేద్దాం. ఇదిగోండి బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నాను. దీని స్మెల్ చాలా బాగుంటుందండి బియ్యంది. ఇదిగోండి కడిగేసుకున్నాను, నీరు కింద పడుతుంది. ఇది జల్లిడ. ఇదిగోండి ఇది కొత్తిమీర, ఇది కొత్తిమీర, ఇది పుదీనా అండి. అన్నంలో వేసుకుందాం బిర్యానీకి. కొత్తిమీర, ఇది పుదీనా. ఇదిగోండి మన కూర తయారైపోయింది. ఇప్పుడు మనం బిర్యానీ వండుకుందాం. ఇదిగోండి ఇది మన బిర్యానీ కోసం కావాల్సిన గరం మసాలాలు అన్నీ తీసుకున్నాను. ఇది షాజీరా, ఇది ఎండు గులాబీ అండి, జావిత్రి కూడా ఉంది, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇది గులా ఇది పులావ్ పువ్వు అండి. ఆ తర్వాత ఇది తెచ్చిపత్తా, పులావ్ పత్తా, అన్ని మసాలాలు ఉన్నాయండి. ఇది ఎండు గులాబీ ఇదిగోండి ఒక పులావ్ తెచ్చి తీసుకున్నాను, మీడియం సైజ్ది. ఇదిగోండి దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇది వేడైపోయింది. బిర్యానీకి తగినంత ఆయిల్ వేసుకుందాం. నేను హాఫ్ కేజీయే వండుతున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేడైపోయింది. ఇందులోని గరం మసాలాలు అన్నీ వేసేసుకుందాం.
ఇదిగోండి, గరం మసాలా అయిపోయింది. ఇందులోని మనం ఒక జగ్గు బియ్యం తీసుకున్నాం కదా, దీనికి రెండు జగ్గులు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, ఒకటి, ఇంకోటి వేసుకుందాం. ఇదిగోండి, ఇంకో జగ్గు కూడా ఇప్పుడు వాటర్ వేస్తాను. కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకున్నాను. రెండు జగ్గులు వాటర్ వేసుకున్నాను. ఇందులో ఎక్స్ట్రా వాటర్ కొద్దిగా వేసుకున్నాను. ఇదిగోండి, ఎక్స్ట్రా వాటర్ కొద్దిగా వేసుకున్నాను, ఎక్కువ కాదు కొద్దిగా. ఇదిగోండి, సాల్ట్ కూడా వేసుకున్నాను దీంట్లోని తగినంత. నీళ్ళు వే నీళ్ళు వేడవుతున్న సమయంలోనే దీంట్లోని బిర్యానీ మసాలా వేసేసుకుందాం కొద్దిగా, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది ఇలాగా. ఇదిగోండి బిర్యానీ మసాలా, ఇది ముందుగా చూపించాను కదండి, ఆ బిర్యానీ మసాలానే. ఇదిగోండి, నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులో మనం బియ్యం వేసేసుకుందాం. కొద్దిగా మరిగిన తర్వాత చికెన్లు వేసుకుందాం ఇందులోని. ఇదిగోండి, మరుగుతుంది కదా బియ్యం, ఇందులో చికెన్ కర్రీ వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఇందులో చికెన్ వేసేసుకుందాం. చికెను దుంపలు అన్నీ ఒకేసారి వేసుకుంటాను. ఇదిగోండి, కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. అన్నీ వేసుకొని దీన్ని బాగా కలుపుకుందాం. మెల్లి మెల్లి కలుపుకుందాం అండి, చికెన్ కదా, లేకపోతే ఇరిగిపోతుంది. ఇదిగోండి, దీన్ని బాగా కలిపేసుకున్నాను. దీన్ని కొద్దిసేపు వేడి మంట పెద్ద మంట మీద, తర్వాత కొద్దిసేపు సీమ్లో పెట్టి దించేద్దాం. ఇదిగోండి, ఈ బిర్యానీ అయిపోయింది. దీన్ని క్లాత్ తోటి కవర్ చేసేసుకుందాం. కాటన్ క్లాత్ తోటి అండి, ఇలా కవర్ చేసుకుందాం. ఇదిగోండి, కవర్ చేసుకొని చిన్న మంట మీద కొద్దిసేపు ఉంచుకొని ఐదు నిమిషాలు ఆర్పేసుకుందాం అండి. అంతే, మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, వేడి వేడి బిర్యానీ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, మన వేడి వేడి బిర్యానీ రెడీ. దీన్ని పెరుగు, సలాడ్, పాపడితో తినాలండి, అప్పడాలు. ఇదిగోండి ఇదిగోండి చాలా టేస్టీ అవుతుందండి ఇది. అంతే అండి. ఇదిగోండి, మన వేడి వేడి బిర్యానీ రెడీ. ఇదిగోండి, దీన్ని సలాద్, సారీ అప్పడాలు, ఊరగాయ, పెరుగు, సలాద్ అండి, అన్నిటితో కలిపి తింటే టేస్టీగా ఉంటుంది.